Hi, welcome back to WOWMOM అండి. నేను మీ విజయమోహన్ అండి. అందరికీ నమస్తే అండి. మరి అందరూ అండి సంక్రాంతి సంబరాలు బాగా జరిపేసుకున్నారు అనుకుంటానండి. మరి పిండి వంటలు బాగా తినేసి కొత్త అల్లుళ్ళు, మామగారు మర్యాదలు అన్నీ జరిగిపోయి ఉంటాయి కదండి. అలాగే కోడిపందాలు అన్నీ ఆడేసి బాగా కడుపు నిండా తినేసి బాగా బయలుదేరిపోయి ఉంటారు కదండి. మరి సెలవులు అయిపోయాయి. మరి సెలవులు అయిపోయాక మరి హైదరాబాద్కి అందరూ వచ్చేస్తారు కదండి. అందరూ వచ్చేసాక మరి అందరూ మరి హైదరాబాద్ అయితే ఖాళీ అయిపోయిందని ఫీల్ అయిపోతున్నాం కదండి. మరి హైదరాబాద్ ఇప్పుడు ఆంధ్రోళ్ళు అందరూ మన వాళ్ళు అందరూ వచ్చేసినాక మరి కలకల కలకలా ఆడిపోతుందని అందరూ అనేసుకుంటారు కదండి. మరి వచ్చేసేయండి, ఇంకేటి బేగ వచ్చేయండి. మరి మేమైతే అండి ఇక్కడ ఉన్న వాళ్ళము ఊర్లో అయితే వెళ్ళలేదు, కానీ మరి మాకు హైదరాబాద్కి దగ్గరగా ఉన్న మంచి ప్లేస్ అయితే వెళ్ళిపోయామండి. మరి ఆ శివుడు ఆజ్ఞ ఇచ్చాడనమాట.
90 kilometers Srisailam.
మరి ఆ శివుడు ఆజ్ఞ ఇచ్చిన వెంటనే చక్కగా మేము srisailam బయలుదేరి వెళ్ళిపోయామండి. మరి శివుడు శ్రీశైలము మాకు దగ్గరే కదండి. మరి చక్కగా రష్ ఏం లేదు, చక్కగా వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయి మంచిగా అలా దారిలో ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోయామండి. మరి ఇంకా నేను మా నార్మల్ భాషలోకి వచ్చేస్తానండి, ఏమనుకోకండి. మరి మా బంటోడు ఎప్పటి నుంచో చాలా చాలా సతాయిస్తుందండి srisailam వెళ్దాము అనేసి. దానికి చాలా చాలా ఇష్టమైన దేవుడు శివుడు అనమాట. మరి srisailam వెళ్ళాలి అని అది పాపం ఎప్పటి నుంచో అనుకుంటుంది. బట్ అందరం కలిసి వెళ్దాము, మా రచ్చుగాడు మా రాజు అందరూ కలిసి వెళ్దాము అని అంటే కుదరనే కుదరట్లేదనమాట. వాళ్ళకి హాలిడేస్ ఉండక అట్లాగా ఇట్లా ఏదో ఒక వంకతోటి మనం వెళ్ళలేకపోతున్నాము. ఆఖరికి అట్లీస్ట్ ఇప్పటికీ మాకు కుదిరిందనమాట. సో ఇంకా మరి నేను మా బంటి మా మోహన్కి అయితే కలిసి కారులో వెళ్ళిపోయాము. సో కారులో వెళ్తూ ఉండగా మాకు డిండి రిజర్వాయర్ కనిపించింది. అక్కడ చక్కగా వాటర్ ఫ్లో అయితే లేదు, కానీ హ్యాపీగా అక్కడ చూసేసి ఓ 2-3 ఫొటోస్ దిగేసి అలా బయలుదేరిపోయాము టీ తాగి. అండ్ ఎస్, మరి ఇక్కడంతా చూస్తున్నారు కదా, ఈ రోడ్డు అయితే చాలా చాలా సాఫీగా చాలా క్లియర్గా ఉందండి. అసలు మన హైదరాబాద్ వేరే ఊర్ల రోడ్ల కంటే ఈ రోడ్లు చాలా బాగున్నాయి.
స్పీడ్ బ్రేకర్లు కూడా లెక్క చేస్తారు కాకుండా
చాలా నీట్గా క్లియర్గా ఉన్నాయి.
కొండలు వచ్చేసాయి.
హ్యాపీగా జర్నీ అయితే చాలా చక్కగా సాగిపోయిందనమాట.
తీసినా ఇది?
సో ఇలా మాటల్లో మాటల్లోనే కబుర్లు చెప్పుకుంటూ పాటలు వింటూ అలా రాగానే మాకు టైగర్ సఫారీ వరకు వచ్చేసాము. సో టైగర్ సఫారీ ఇంకా కొంచెం లోపలికి ఉందన్నమాట. బట్ ఇక్కడైతే నేనైతే పర్సనల్గా చాలా చాలా ఎంజాయ్ చేశానండి. చాలా రోజుల తర్వాత హ్యాపీగా మనసంతా ఏదో సంతోషం, అలాగా నేచర్లో అలా మమేకమైపోయి అంటారు చూడండి, అలాగా నేచర్లో అలా లీనమైపోయాను నేను. చాలా హ్యాపీగా అనిపించింది. అలాగా టైగర్ సఫారీకి వెళ్ళాము. లాస్ట్ టైం మేము కరోనాకి ముందు మేము మా రాజుగాడు, మా రాజు, వైషు, బంటోడు, మా ఫ్యామిలీ అందరం అనమాట, మా వైషుతో కలిసి srisailam వెళ్ళాము. బట్ ఆ రోజు మాకు టైగర్ సఫారీకి వెళ్దామంటే కుదరలేదు.
సో సరే ఈ రోజైనా వెళ్దాము అని చెప్పేసి, సరే రిటర్న్లో అయితే లేట్ అవ్వగల ఇప్పుడే వెళ్ళిపోదామని చెప్పేసి టైగర్ సఫారీలోకి వెళ్ళాము. బట్ అక్కడ చూస్తే అయితే అంత ఖాళీ ఖాళీ ఉండింది, జనాలు అయితే ఎవ్వరు లేరు అనమాట. సో ఇంకా కాసేపు ఆగో చూస్తున్నారు కదా, వెహికల్స్ అవన్నీ చాలా ఖాళీ ఖాళీగా ఉన్నాయి. అక్కడ ఏంటంటే 7 మెంబర్స్కి 2500 మనీ కట్టాలట. సో 7 మంది ఉంటే కానీ వెహికల్ని అరేంజ్ చెయ్యను అని చెప్పారనమాట.
ఈ వీడియోస్ తీసుకోనికే బాగుంటుంది. నువ్వు కార్లు అన్న జీప్లో పోయేటప్పుడు ఇవన్నీ చూద్దాం. మాకు ఒక ఇద్దరు వస్తే పోదాం. కానీ
నాకు వచ్చి చూడు భలే ఉంది.
ఇక్కడ చూడు, దీని మీద ఎక్కి
అదొకే, ఇది బాగుంది.
ఆయన బండి ఎక్కింది,
అరే పీకుతుంది అది,
లోపలికి పోయిందా?
డోర్ ఎక్కబోయింది,
డోర్ తీస్తుంది. అది డోర్ వేసుకో.
డోర్ ఎక్కి పీకపోయింది.
ఏం లేదు,
ఏ అక్కడ భలే ఉంది మోహన్, ఒక హట్ చూడు ఎంత బాగుందో.
నువ్వు ఇప్పుడు చూసావా?
తీరా మరి
ఇందాకే ఉంది.
బట్టలు అవి ఆరేసుకుని భలే ఉంది.
ఇక్కడ ఎంతమంది ఉన్నారు? వీళ్ళు కూడా ఇద్దరు ఉన్నారు విజయ్. దిగొచ్చు పెట్టి అందరు దిగిరు కదా.
సో ఇక్కడ చూస్తున్నారా, కోతులు అయితే పిచ్చి పిచ్చిగా ఉన్నాయి.
దిగొచ్చు.
వాటి తెలివి చూడాలి అబ్బా, ఏం అల్లరి చేస్తున్నాయంటే ఒక్కొక్కటి చిన్న చిన్న కోతులు అన్నీ ఫుల్ గోలు గోలు చేస్తున్నాయి అనమాట. కొన్ని కోతులు అయితే డోర్స్ కూడా లాగేస్తున్నాయి. వాటికి ఫుడ్ ఏమైనా పెడతారు అని పాపం చూస్తూ ఉన్నారనమాట. బట్ దారిలో అయితే లాస్ట్ టైం మేము చూసిన దానికంటే ఇప్పుడు బెటర్. ఎందుకంటే దారిలో ఫుడ్ వేయద్దు యానిమల్స్కి అని చెప్పేసి అన్ని చోట్ల బోర్డులు ఉన్నాయి, సీసీటీవీ పర్యవేక్షణ ఉంది, అన్నీ ఉన్నాయి కాబట్టి జనాలు ఎవ్వరూ వెయ్యలేదు. బట్ లాస్ట్ టైం అలా వేయడం వల్ల ఏమవుతుందంటే పాపము ఆ జంతువులు అలాగా రోడ్ల మీదకి వచ్చేసి యాక్సిడెంట్స్ అయ్యి చనిపోవడము అలాంటివన్నీ జరుగుతుండే అనమాట. బట్ ఈసారి మాత్రం చాలా నీట్గా ఉండింది, అందరూ బాగానే అంత సూపర్వైజ్ చేస్తూ ఉన్నారనమాట. అండ్ ఎస్ మరి ఇక్కడ చూస్తే ఎంత బాగుందో అండి ఆ ఇల్లు, అసలు చిన్న గుడిసెలాగా చాలా చాలా అందంగా ఉంది, ఒక చిన్న బ్యూటిఫుల్ పెయింటింగ్ లాగా అనిపించింది అనమాట. అండ్ ఎస్ మరి టైగర్ సఫారీలో అయితే మాకు ఇంకా లేట్ అయిపోతుంది, వెహికల్ నిండడానికి ఎవరు లేరు అని చెప్పేసి మేము ఇంకా మెల్లిగా బయలుదేరిపోయాము. సరే మళ్ళీ వచ్చేప్పుడు చూసుకుందాంలే అని చెప్పేసి వచ్చేసామన్నమాట. సో srisailam కి వెళ్తూ ఉన్నాము ఆన్ the వేలో. సో ఆన్ the వేలో నేనైతే విండో మొత్తం తెరుచుకుని చల్లగా చాలా చాలా బాగుందండి, ఎంత హ్యాపీగానో ఉంది. సో అలా వెళ్తూ ఉండంగా ఎస్ మరి చూస్తూ చూస్తూనే మేము కబుర్లు చెప్పుకుంటూ ఆ లాస్ట్ టైం మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటూ మేము అలా వెళ్తూ ఉన్నామన్నమాట.
మనం అవన్నీ తిరిగి వచ్చాము ఆల్రెడీ కదా,
వెనక రోడ్ చూసారా ఎంత ఖాళీగా ఉందంటే అసలు నార్మల్ మేము గురువారం, శుక్రవారం, శనివారం ఉండడానికని వెళ్ళాము.
అవన్నీ తిరిగి వచ్చామా?
గురువారం బయలుదేరాము మార్నింగ్ 9:30కి. ఎంత రష్ లేదనమాట, అసలు ఇంత మాత్రం రష్ లేకుండా, అసలు వెహికల్స్ ఏం లేకుండా రోడ్ అంతా ఖాళీ
ఒకటే గేట్ తీసాడు. అందుకే నీళ్లు కూడా ఎక్కువ లేవు. జస్ట్ వన్ గేట్ ఓపెన్ ఉంది అంతే.
ఇక్కడ నీళ్ళు కొంచెం ఎక్కువ రావు.
ఖాళీగా చాలా బాగుండింది.
డ్యామ్ది.
చాలా ప్లెజెంట్గా జర్నీ జరిగిపోయింది.
నార్మల్ పారుతున్నాయి అంతే.
యాక్చువల్గా అయితే నేను అసలు అబ్బా ఏం వెళ్తాము అని అనుకున్నాను.
అంతే.
బట్ మా బంటోడు మా మోహన్ ఇద్దరు రా రా నడు వెళ్దాము అని అంటే ఇంకా బయలుదేరిపోయాను. ఎస్, మరి ఇక్కడ ఇవన్నీ ఈ రోడ్లన్నీ అలా చూసుకుంటూ లాస్ట్ టైం మెమరీస్ మేము ఇక్కడిక్కడే ఫొటోస్ అవన్నీ దిగామన్నమాట
వాడు మన సఫారీలో ఆడికెళ్ళి చూపిస్తుండే వ్యూ పాయింట్ ఏదో. కానీ ఇంత దూరం చూపిస్తాడు బేటా.
అసలు ఇది కాదు, అక్కడ నుంచి
అందరము. అవన్నీ గుర్తు చేసుకుంటూ అలా వెళ్తూ ఉన్నాము. సో కొండ అయితే వచ్చేసింది, ఘాట్ రోడ్డు.
ఘాట్ ఎట్లుంది చూసినావా బేటా?
సో మా మోహన్కి ఘాట్ రోడ్ ఎక్కడము అంటే కొంచెం భయపడుతూ ఉంటాడు ఒక్కోసారి, ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అనేసి, ఓన్ డ్రైవింగ్ కాబట్టి.
ఎక్కేటప్పుడు కూడా ఉంది, దిగేటప్పుడు కూడా ఉంది. నార్మల్గా అన్ని దిగేటప్పుడు ఉండి మళ్ళీ ఎక్కేటప్పుడు కనిపించవు.
బట్ బాగానే చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకుని వెళ్ళిపోయాము. అండ్ ఎస్, ఆ పైన చూస్తున్నారు కదా, అదంతా గుట్టలు
అంతే అర్థం
టర్నింగ్ బస్సులో వస్తుంటాయి చూసు.
అవన్నీ తిరిగి తిరిగి వచ్చామన్నమాట ఘాట్ రోడ్డు. ఇక్కడ ఒక వ్యూ పాయింట్ ఉంటుందిట. ఆ వ్యూ పాయింట్ వచ్చేసి శ్రీశైలం రిజర్వాయర్ మీకు కనిపిస్తుంది కదా అక్కడ.
డేంజర్. అబ్బో వాళ్ళు చూడు ఎంత బాబోయ్.
అసలు ఎంత బాగుందంటే అబ్బబ్బా, ఆ నీళ్ళ సౌండ్ అబ్బా నిజంగా చెప్పాలండి. అప్పుడప్పుడు మనం ఇలాంటి జర్నీస్ చేస్తూ ఉండడం చాలా చాలా బాగుంటుంది. మన మైండ్కి కూడా ఒక రిఫ్రెష్మెంట్ అనమాట. అన్నీ ఎప్పుడు పనులతోటి, ఇంట్లో పనులతోటి అన్నిటితో ఉంటాం కాబట్టి మనం అప్పుడప్పుడు ఇలాంటి నేచర్ని చూస్తూ మనం కొన్ని ప్లేసెస్కి వెళ్ళడం అనేది కూడా జరుగుతూ ఉండాలి. అప్పుడే మనం చాలా హ్యాపీగా ఉండగలుగుతాము.
ఒకసారి రావండి ఇలా.
ఇక్కడ శ్రీశైలం డ్యాంలో 1 or 2 gates ఎత్తితేనే ఈ విధంగా ఉంది నీళ్ళ ఫ్లో. అదే పూర్తి గేట్లన్నీ ఎత్తేస్తే అబ్బా ఎంత బాగుంటుందో కదా, అసలు బ్యూటిఫుల్గా ఉంటుంది. And at the same time భయం కూడా అనిపిస్తుంది కదా చాలా. నిజంగా చాలా చాలా బాగుందండి, అసలు ఎంత బాగుందో. నా చిన్నప్పుడు ఎప్పుడో నేను పాల్వంచలో ఉన్నప్పుడు కిన్నెరసాని ప్రాజెక్ట్ ఎక్కువగా వెళ్తూ ఉండేవాళ్ళము. నాన్న ఎక్కువగా తీసుకెళ్ళేవాళ్ళు అక్కడ పాల్వంచలో ఉన్నప్పుడు.
ఓకే.
అప్పుడు అసలు ఇంకా చిన్నగా ఉన్నామేమో, అసలు ఆ నీళ్ళని చూస్తేనే వణుకొచ్చేది మాకు, చాలా భయం వేసేది. బట్ ఇప్పుడు మాత్రం కొంచెం బెరుకు ఉన్నప్పటికీ కూడా చాలా అందంగా అనిపిస్తుంది. ఎంత హ్యాపీగా అనిపించిందో అక్కడ కూర్చుని అలాగా ఆ వాటర్ ఫ్లో, ఆ వాటర్ సౌండ్స్ అవి వింటూ ఉంటే అబ్బా అసలు కాసేపు ప్రపంచం తెలియకుండా అయిపోయిందనమాట. అంత హ్యాపీగా అనిపించింది నాకైతే. అండ్ ఎస్, అక్కడ వ్యూ పాయింట్ దగ్గర ఫొటోస్ అవన్నీ దిగేసి కాసేపు అలా కూర్చుని మంచిగా ఏదో మెడిటేషన్ చేసినట్టుగా అయిపోయిందనమాట నాకు. కాసేపు అలాగా ఆలోచనలోనూ మునిగిపోతూ అలా నీళ్ళని చూస్తూ ఉన్నాము. అంత వాటర్లో కూడా కంప్లీట్గా ఒక తెడ్డులో కొంతమంది జనాలు భయం లేకుండా తిరగడము అవన్నీ చూస్తుంటే ఆహా అనిపించింది. అసలు మస్తు అనిపించింది అనమాట. చాలా చాలా బాగుంది. అండ్ ఎస్, ప్రతి ఒక్కళ్ళు ఇటువైపు వస్తే కనుక srisailam మాత్రం తప్పకుండా వెళ్ళండి. వన్స్ ఇన్ ఎ వైల్ డెఫినెట్గా చక్కగా హ్యాపీగా వెళ్ళి రండి. చాలా చాలా బాగుంటుంది. అండ్ వ్యూ పాయింట్స్ ఇవన్నీ ఏవేవైతే చూడాలనుకుంటారో అవన్నీ కూడా చూడ్డానికి తగిన సమయము అన్నీ పెట్టుకుని చక్కగా ఆరాంగా వెళ్ళి అన్నీ చూసుకుని రండి. నాకైతే అసలు ఈసారి వెళ్ళిన srisailam trip అయితే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ వెళ్ళిన ఇంటికి వచ్చిన నెక్స్ట్ డేకే మళ్ళీ వెళ్ళాలనిపించింది మా బంటికి మా మోహన్కి అయితే. మళ్ళీ వెళ్దాము శ్రీశైలము అని అడుగుతూ ఉన్నారనమాట. అంత బాగుందనమాట. సో ఆ వ్యూ పాయింట్ని అయితే వదిలి రావాలని అనిపించలేదు. అయినా కూడా సరేలే మళ్ళీ వస్తాం కదా అని బయలుదేరామన్నమాట. బయలుదేరి సాక్షి గణపతి ఆలయానికైతే చేరుకున్నాము. మరి ఇక్కడ సాక్షి గణపతి ఆలయం ప్రధానంగా మనం శ్రీశైలంలోకి ఎంటర్ అవుతుండగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. మరి విఘ్నాలకి అధిపతి విఘ్నేశ్వరుడు కదా. మరి ఎలాంటి విఘ్నాలు లేకుండా ప్రతి దానిలో విఘ్నాధిపతి మనకి తప్పకుండా ఉండాలి. ఆయన బ్లెస్సింగ్స్ మనకి కంపల్సరీ తీసుకోవాలి కదా. అదేవిధంగా ఇక్కడ మనము srisailam వచ్చాము అని చెప్పడానికి ఆ పరమశివుడు ఇన్ కేస్ మర్చిపోయినా కానీ మనల్ని గుర్తుపెట్టుకుని ఈ సాక్షి గణపతి లేదు నాన్నగారు మీ దర్శనానికి వీళ్ళు వచ్చారు అని సాక్ష్యం చెప్తారట. మరి అందుకే ఇక్కడికి srisailam వచ్చిన ప్రతి ఒక్కరు కూడా సాక్షి గణపతి ఆలయాన్ని దర్శించుకుని మన శ్రీశైలంలోకి ఎంటర్ అవుతారు.
గణపతికి మా వాళ్ళందరి తరపున నేనే దండం పెట్టేసుకొని కాసేపు ప్రశాంతంగా కూర్చుని మళ్ళీ srisailamకి బయలుదేరామన్నమాట. ఇక్కడ తులసి చెట్లు, విభూది పండ్లు, మరువము ఇలా చాలా అమ్ముతున్నారు. అండ్ స్పెషల్గా అయితే మామిడికాయలు, రేగుపళ్ళు ఇవన్నీ అమ్ముతున్నారనమాట. రేగుపళ్ళు అయితే అబ్బా భలే తీయగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి. అండ్ మామిడికాయలు తీసుకుందాం అనుకున్నాం, బట్ మళ్ళీ కడుపు అప్సెట్ అవుతుంది ఎందుకులే అని చెప్పేసి మామిడికాయలు తీసుకోకుండా వెళ్ళిపోయామన్నమాట. అండ్ ఎస్ అలా కబుర్లు చెప్పుకుంటూ మెల్లిగా కార్ దగ్గరికి వెళ్ళేసి అలాగా మళ్ళీ srisailamకి అయితే స్టార్ట్ అయిపోయాము.
మనము లాస్ట్ టైం అటు ఇటు ఇటు ఉన్నాము.
సో srisailam వెళ్ళే ముందు రూమ్స్ అయితే మనం ఆన్లైన్ బుకింగ్ అయితే చేసుకోవాలండి.
ఇదంతా ఓపెన్ ఇదంతా ఓపెన్ ప్లేస్ అనిపిస్తుంది నాకు.
మరి ఆన్లైన్ బుకింగ్ కాకపోతే మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అలా కూడా మంచి రూమ్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. సో మేమైతే మా మోహన్ ఫ్రెండ్ హెల్ప్ వల్ల చాలా చాలా మంచి రూమ్ అయితే మాకు దొరికింది, చాలా బాగుండింది. సో అక్కడికే వెళ్తున్నాం ఇప్పుడు.
మనం లాస్ట్ టైం మేము వెళ్ళిన సత్రం నేను చూపిస్తా ఇప్పుడు ఈ దారి నుంచి.
ఇటున్నాం, ఇటు కరెక్ట్ మనం.
మరి
ఇటు చూసాం కదా మనం.
ఇటు వచ్చాము, ఇటు ఆడుకున్నాం, రోడ్డు మీద ఫోటోలు దిగాము ఇదంతా.
అవునవునవును, ఇక్కడ వాసవి సేవకన్నా అనిపిస్తుంది.
సో ఇలా ఎందుకు అంటున్నాను అంటే మా మోహన్ అయితే ఎన్నిసార్లు వెళ్ళినా రూట్లు మర్చిపోతూ ఉంటాడండి. నాకైతే ఒక్కసారి చూస్తే అలా గుర్తుండిపోతుందనమాట. అందుకే నేను పర్టికులర్గా చెప్తున్నాను. సో కరోనా ముందు మేము వెళ్ళినప్పుడు srisailam ఎట్లా ఉంది, మేము ఎలా ఎంజాయ్ చేసాము అని ఓ 2-3 పిక్స్ అయితే నేను అక్కడ
ఇక్కడ కూడా వస్తే మనకు
మనం లాస్ట్ టైం ఇలాగే వచ్చాం కిందకి, గుర్తుందా చిన్న?
పెడుతున్నాను. సో చూస్తున్నారు కదా, అక్కడంతా ఓపెన్ ప్లేస్లో ఫుల్గా ఆడాము, ఎంజాయ్ చేసాము. సో అలాగా మేము అవన్నీ గుర్తు చేసుకుంటూ మా రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. సో రూమ్ వరకు మాత్రమే నేను ఈ వీడియో పెడుతున్నాను. Sakshi Ganapathi and throughout journey ghat అంతా మేము జర్నీ ఎలా చేసింది అవి అంతా పెట్టాను. సో మొత్తం అంతా పెడితే లెందీగా అయిపోతుంది కాబట్టి నేను చిన్న చిన్న పార్ట్స్ లాగా పెడుతున్నాను. కాబట్టి మీరు నెక్స్ట్ పార్ట్కి అయితే వెయిట్ చేస్తూ ఉండండి. ఆ పార్ట్లో మేము srisailam లో ఎక్కడెక్కడికి వెళ్ళాము, మా రూమ్ ఎలా ఉంది, ఏంటి అనేది మొత్తం అంతా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి అంతవరకు మన వావ్ మామ్ ఛానల్ని చూస్తూనే ఉండండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. Please keep supporting.